అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో జరుగుతున్న సిచ్యువేషన్స్ అన్ని మీ అందరికీ కూడా తెలుసు. ఎవరైతే సోషల్ మీడియాలో తప్పుడుగా పోస్టులు పెట్టడం కానీ, మహిళల్ని కించపరిచే విధంగా కానీ, అదేవిధంగా క్యారెక్టర్ అసోసియేషన్ చేయటం కానీ, అతి నీచాతి నీచంగా పోస్టులు పెట్టిన వాళ్ళకి కొంతమందిని ఈ మధ్యకాలంలోని చాలామందిని అరెస్ట్ కూడా చేయడం జరిగింది, కొంతమందిని నోటీసులు కూడా ఇవ్వటం జరిగింది. అయితే దీని మీద ఎవరైతే వెళ్ళకూడదో, ఎవరైతే నోటి నుంచి, నేను చాలా సందర్భాలు చెప్తుంటాను, కొన్ని కొన్ని పదాలు కొంతమంది నోట్ల నుంచి వస్తూ ఉంటే కొంచెం ఇబ్బందిగా అనిపించే పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంటుంది. దానిలో భాగంగానే వైఎస్ఆర్సీపీ నేతలు నిన్న ఎన్హెచ్ఆర్సీకి వెళ్ళి ఇక్కడ ఏదో రాజ్యాంగం సరిగా నడవట్లేదని, లేకపోతే ఇక్కడ రాజ్యాంగం సరిగా ముందుకెళ్ళట్లేదని, అక్రమ అరెస్టులు చేస్తున్నారని గగ్గోలు పెట్టే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అసలు వెళ్ళిన నాయకులకి నాకు ఒకటి సూటి ప్రశ్న, అక్కడికి వెళ్ళిన నాయకులు ఎవరైతే ఎన్హెచ్ఆర్సీకి వెళ్ళారో అక్కడ నాయకులకి ఇక్కడ సోషల్ మీడియా యాక్టివిస్టులు, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులు ఎవరి మీద ఎలాంటి పోస్టులు పెడుతున్నారో కనీసం తెలుసా? ఇది నాకు సూటి ప్రశ్న. ఎందుకంటే అందులో వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారు, ఇంకా పెద్దలు చాలామంది ఇంచుమించు నలుగురు ఐదుగురు ఎంపీలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా నిన్న వెళ్ళి అక్కడికి వెళ్ళి వీళ్ళు మాట్లాడిన సందర్భం కూడా మేము చూసాం. కాకపోతే ఇక్కడ బాధ అనిపించేది ఏంటంటే, అరే తప్పు చేసిన ఈడియట్స్ని మేమందరం కూడా మరి నీచాతి నీచంగా మాట్లాడుకోలేని పరిస్థితి, కనీసం షేర్ చేసుకోలేని పరిస్థితుల్లోని సోషల్ మీడియా పోస్టులు పెడతా ఉంటే అటువంటి వాళ్ళని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లకుండా ఫంక్షన్ హాల్కి తీసుకెళ్ళి సాల్వా కప్పి సన్మానం చేస్తారా? ఒకసారి మీరే చెప్పండి. ఒకసారి ఈరోజు చూస్తూ ఉంటే మాకు షాకింగ్ న్యూసెస్ అన్నమాట. చాలా సందర్భాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు అంటూ ఉంటారు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎలాంటి వాళ్ళంటే నేరస్తులు రాజకీయ ముసుగులో ఉన్మాదాన్ని సృష్టించడానికి రాజకీయాల్లోకి వచ్చి ప్రజల మీద పడి ప్రజల్ని కూడా ఇబ్బందులు పెట్టే పరిస్థితి లాస్ట్ 5 సంవత్సరాల్లో మనకు కనిపించింది. మళ్ళా తిరిగి వాళ్ళే అదే నేరస్తులు అదే రాజకీయ ముసుగులో ఉండి ఈరోజు తిరిగి ఉన్మాదాన్ని సృష్టించాలని చూస్తూ ఉంటే చూస్తూ ఊరుకోవడానికి జగన్మోహన్ రెడ్డి కాదు, చూస్తూ ఆనందించడానికి జగన్మోహన్ రెడ్డి కాదు. ఇక్కడ రాజకీయ ముసుగు అన్నది ఆ నేరస్తుడికి తీసి ప్రజల ముందు నేరస్తుడిగా ముందు నుంచోబెట్టడానికి సిద్ధపడ్డ నీతి కలిగిన గవర్నమెంట్ ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మీ అందరూ కూడా ఒకసారి చాలామంది అలా అరెస్ట్ చేసేస్తున్నారట, ఇలా అరెస్ట్ చేసేస్తున్నారట అని సాక్షి పేపర్లో అయితే పైనుంచి కింద వరకు ఓ పెద్ద ఆర్టికల్ రాశాడు. ఆర్టికల్ రాసి రాజ్యాంగానికి విరుద్ధంగా చేస్తున్నారు, అక్రమ అరెస్టులు చేస్తున్నారు, అది ఇది అని మాట్లాడుతున్నారు. అక్రమ అరెస్ట్ అంటే ఇప్పుడే మన నా ముందే మాట్లాడడానికి వచ్చారు. వాళ్ళ పార్టీలో నెగ్గిన ఎంపీ గారు, మాజీ ఎంపీ గారు, ఇప్పుడు నో ఎమ్మెల్యే గారు, రేపు కాబోయే డిప్యూటీ స్పీకర్ గారైన రఘురామకృష్ణరాజు గారు చేసింది అక్రమ అరెస్ట్.
రఘురామకృష్ణరాజు గారిని ఏ పరిస్థితిలో తీసుకెళ్లారు, ఎలా కొట్టారు, ఎలా ఆయన చిత్రహింసలు పెట్టారు, అవన్నీ ఒక్కసారి రివైండ్ చేసుకోమనండి. అలా అటువంటి సంఘటన ఏదైనా ఇప్పుడు జరుగుతోందా? రాజ్యాంగానికి అనుగుణంగా మేము పనిచేయలేదు అని చెప్పడానికి ఈరోజు రాజ్యాంగానికి అనుగుణంగా నీకులా రాజారెడ్డి రాజ్యాంగం కాకుండా అంబేద్కర్ రాజ్యాంగాన్ని మేము అమలు చేస్తున్నాం కాబట్టి ఈ 4.5 నెలల్లో 150 రోజుల్లో నువ్వు ధైర్యంగా బయటకు వచ్చి అక్కడికి ఇక్కడికి వెళ్ళి ఏదో రకంగా నంగనాచి కబుర్లు మాట్లాడుతున్నావు. నీకులాగా మేము ఏ రోజు కూడా నీ ఇంటి గేటుకి తాడులు కట్టలే. ఈరోజు మేమిచ్చిన Z+ సెక్యూరిటీతోని ఈరోజు బయటకు వచ్చి ఈరోజు నువ్వు ఎక్కడికైతే ఏదో పరామర్శలకనో ఎక్కడో బయటకు వచ్చే కార్యక్రమానికి నువ్వు చేసుకునే పరిస్థితి వస్తుంది. మేము అంబేద్కర్ రాజ్యాంగాన్ని మేము ఫాలో అవుతున్నాం కాబట్టి నువ్వు ఇంకా రోడ్డు మీద నడవగలుగుతున్నావు. నీకులా రాజారెడ్డి రాజ్యాంగాన్ని నీకులాగే ఉండి మేము అమలు చేయలేం, ఎందుకంటే మేము ప్రజాస్వామ్యబద్ధంగా ఉంటాం కాబట్టి. ఇదే విషయంలో ఒకసారి మనం మాట్లాడుకుంటానండి, వీళ్ళందరికీ కూడా ఎంత ఆర్గనైజ్డ్ క్రైమ్ చేశారంటే నిజంగా ఆ వర్రా రవీంద్రారెడ్డి తాలూకా వాంగ్మూలం వింటే నిజంగా ప్రజలందరికీ తెలియాలని ఈరోజు నేను ముందుకొచ్చా. ఏపీ డిజిటల్ కార్పొరేషన్ అని చెప్పి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్కి వాసుదేవరెడ్డి అని ఒక I dreams సంబంధించిన అతన్ని అక్కడ దానికి చైర్మన్ చేసి అతగాడికి కేవలం జీతం 3.5 లక్షలు నెలకి ఇవ్వేది దేనికో తెలుసా? టీడీపీ వాళ్ళని జనసేన వాళ్ళని నోటుకొచ్చిన బూతులు మాట్లాడండి, మార్ఫింగ్లు చెయ్యండి అని చెప్పేదానికి మరీ ఎంత ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటే ఇతని జేబులో సొమ్ము తీసుకొచ్చి అతనికి ఇవ్వట్లే, మళ్ళా ప్రజల సొమ్మును తీసుకొచ్చి ఆ ఏపీ డిజిటల్ కార్పొరేషన్ ద్వారా అతనికి ఒక పదవి కట్టబెట్టి అతనికి తీసుకొచ్చి ఆ డబ్బులు 3.5 లక్షల రూపాయలు జీతం ఇచ్చి టీడీపీ వాళ్ళని జనసేన వాళ్ళని అమరావతి మహిళా రైతుల్ని నోటికొచ్చినట్టు తిట్టించే పరిస్థితి కనిపిస్తూ ఉందంటే ఒకసారి వీళ్ళ తాలూకా ఆర్గనైజ్డ్ క్రైమ్ ఏ రకంగా ఉందో అర్థం చేసుకోండి. మరి వీళ్ళు కాదా నేరస్తుల ముసుగులో ఉన్న రాజకీయ నాయకులు, వీళ్ళు కాదా? మీకు విషయం చెప్పినా కొన్ని కొన్ని సందర్భాలు చెప్తే స్టేట్లోనంట ఎక్స్క్లూజివ్గా స్టేట్ మొత్తానికి కలిపి 130 మంది ఉన్నారు మెయిన్ క్యాడర్లో. వాళ్ళందరికీ కలిపి 400 గ్రూపులు ఉన్నాయి. ఈ 400 గ్రూపుల్లోని కూడా వీళ్ళు ఏం చేస్తారంటే సమ్ ఎక్స్ అది క్లియర్గా చెప్పాడు సజ్జల భార్గవరెడ్డి అని అతను కనుక ఈ సోషల్ మీడియాని తీసుకున్న తర్వాత నుంచి అసభ్యకరమైన పోస్టులు పెరిగిపోయినాయి అని సాక్షాత్తు వర్రా రవీంద్రారెడ్డి ఇచ్చిన వాంగ్మూలంలో ఉంది. ఆ భార్గవరెడ్డి, అర్జున్ రెడ్డి, వీరారెడ్డి, సుమారెడ్డి వీళ్ళందరూ కూడా, ఆ అర్జున్ రెడ్డి అనేవాడెవడు? అవినాష్ రెడ్డి పిఏ. సో వీళ్ళందరూ కూడా కేవలం మార్ఫింగ్లు చేయడం, నీచాతి నీచంగా మార్ఫింగ్లు చేయడం, నీచాతి నీచంగా తిట్లు తిట్టడం, ఇలాంటి వాళ్ళు 400 గ్రూపుల్లో చేరి 40కి పైగా యూట్యూబ్ ఛానల్స్ని దగ్గర పెట్టుకొని ఎంత తొందరగా స్ప్రెడ్ చేయడానికి వీళ్ళు అవాస్తవాలు ఎంత తొందరగా స్ప్రెడ్ చేయడానికి వీళ్ళు ప్రయత్నాలు చేశారో ఒక్కసారి మనం కనుక ఆలోచన చేస్తే ఇలాంటి ఈడియట్స్ గురించా మేము ఎన్హెచ్ఆర్సీకి వెళ్ళామన్న సంగతి పెద్దల రాజ్యసభ అంటేనే పెద్దల సభలో కాబట్టి ఆ సభ్యులకు తెలియాలనే ఉద్దేశంతో చెప్తున్నా. వాళ్ళకి తెలియకేం కాదు, ఒకసారి గుర్తు చేస్తున్నా, మీడియా పరంగా ప్రజలకు కూడా తెలియాలని చెప్పి చెప్తున్నా. ఎందుకంటే ఈరోజు మనం చూస్తూ ఉంటే ఎక్కడ ఇప్పుడు ఈ సోషల్ మీడియా వేదికగా నేను ఒకటి కొన్ని చూపిస్తాను మీకు. ఈ వర్ర రవీంద్రారెడ్డి పోస్ట్ విషయంలో నేను జగన్మోహన్ రెడ్డికి ఒకటే మాట్లాడుతున్నా. అరే ఎన్హెచ్ఆర్సీకి దేనికి వెళ్ళావు? నీ చెల్లిని నీ తల్లిని తిట్టినందుకు మేము అరెస్ట్ చేస్తే ఆ అరెస్ట్ తప్పు అని చెప్పడానికి ఎన్హెచ్ఆర్సీకి వెళ్ళావా? నీ తల్లిని నీ చెల్లిని మేము తిట్టేము, తిట్టించిన వాళ్ళు పేర్లు కూడా బయటకు చెప్పి ఆ పోస్టులు కూడా చూస్తే నిజంగా బాబాయికి పట్టిన గతే నీకు పడుతుంది శాస్త్రి పక్కన వాళ్ళు ఉపయోగించే భాష. నెక్స్ట్, ముసలోడు వివేకానంద హత్య వెనుక మా జగనన్న భారతీయులు ఉన్నారని వాగావు, నీ అంత చూస్తాం. నెక్స్ట్ ఇంకో వర్డ్, ఇంకొకటి, ఇందుకే పెద్దలు అన్నారు శత్రుశేషం ఉంచకూడదని, లేపే అన్న ఇద్దరిని ఎన్నికలకు పనికొస్తారు. ఇలాంటి నేను మచ్చుకు చూపిస్తున్నా ఈ పోస్టులు. ఇవి సాక్షాత్తు ఎక్కడో వాళ్ళ నలుగురు మధ్యలో నాలుగు గోడల మధ్యలో మాట్లాడుకున్న మాటలు కాదు, సోషల్ మీడియా వేదికగా పెట్టిన పోస్టులు అవే. ఇవి ఎవరి గురించి పెట్టారని చెప్తే చిన్న పిల్లోడిని అడిగినా చెప్తాడు ఎవరి గురించి పెట్టారు అంటే. ఆఖరికి నీ తల్లిని చెల్లిని కూడా లేపేయమని చెప్పినోడిని ఈరోజు మేము అరెస్టు చేస్తే వాడిని వదలమని, వాడు అక్రమ అరెస్ట్ అని నీ నోట్లోంచి ఎలా వచ్చింది బయటికి? అసలు ఎలా వస్తుంది బయటికి? రాయలసీమలో పుట్టిన బిడ్డకి ఆడపిల్ల అంటేనే చిరాకు వస్తుంది. ఆడపిల్ల ఒక మాట అంటేనే ఆడకూతురుని ఏం అనకూడదని రాయలసీమలో ఉన్న వాళ్ళు ఒక పెట్టుకుంటారు. అటువంటి సొంత తల్లిని చెల్లిని మాట్లాడినోడు నువ్వు ఏమీ చేయలేకపోతే మేము ఈరోజు వచ్చి మేము అరెస్టులు చేస్తున్నాం. వాళ్ళకి థ్రెట్ ఉంది. సాక్షాత్తు షర్మిల గారు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు, వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు, మా మీద ప్రాణహాని ఉంది వీళ్ళ వల్ల అని. సునీతమ్మ బయటకు వచ్చి కంప్లైంట్లు ఇస్తున్నారు. అయినా కూడా వాళ్ళ గురించి నువ్వు పట్టించుకునే పరిస్థితి. నేనేమంటానంటే దీని గురించి వైవి సుబ్బారెడ్డి గారు వెళ్ళడం నిజంగా నాకు ఎవరో సజ్జల రామకృష్ణారెడ్డి వెళ్ళినా ఇంకొకటి వెళ్ళినా నాకు ఇబ్బంది పడకపోతుంది, కానీ ఎన్హెచ్ఆర్సీకి సుబ్బారెడ్డి గారు వెళ్ళడం నిజంగా నాకైతే చాలా బాధ అనిపించింది. సుబ్బారెడ్డి గారు మీకు తెలియదా ఎవరి గురించి మాట్లాడాడో వాడు? అంటే ఆ క్రైమ్లో ఈరోజు మీరు పాలు పంచుకుంటున్నారా? మీరు పెద్దవాళ్ళు, తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ చేసిన వ్యక్తి మీరు, మీకు ఆలోచన ఉండాలి కదా. ఇటువంటి పరిస్థితి ఈరోజు పరిస్థితులు ఇలాంటివి నేను ఇమ్మంటే నేను బయటకు చెప్పలేను, కానీ చూపించమంటే ఇలాంటివి నేను కొన్ని వందలు చూపిస్తాను. చాలామంది ఒకడేమో దాస్తాడా, ఎవడో మాజీ మంత్రి ఇక్కడ ఉన్నవాడేమో నా ఇంట్లో ఉన్నాడు పలానా వ్యక్తి, వచ్చి దమ్ముంటే కాసుకోండి అరెస్ట్ చేయండి అని ఒకటి సవాల్ విసురుతాడు. ఎవరికి సవాల్ విసురుతున్నావు? ప్రజలకి విసురుతున్నావా, పోలీసులకి విసురుతున్నావా? ఏం చేస్తారు ఈరోజు? చక్కగా వచ్చి ఇంట్లోంచి వచ్చి తీసుకెళ్లారు పోలీసులు.
అంటే నువ్వు అతనికి సాయం చేసావో మాకు సాయం చేసావో కానీ అది అతనికి విచక్షణకు వదిలేయాలి, అది వేరే విషయం. ఇవన్నీ పక్కన పెడితే ఈ మధ్య కాలంలో ఏదైనా మాట్లాడితే ఇవన్నీ చేసిన వాళ్ళు వీళ్ళు, అంటే సమేక్స్ వీళ్ళందరూ, ఆడెవడు ఈ మధ్య మళ్ళా ఇంటూరి రవికిరణ్ వాడు పెట్టిన పోస్టులు చూస్తే నిజంగా సభ్య సమాజంలో ఇలాంటి ఇడియట్స్ ఉండడానికి అవసరమా అనిపించేటట్టుగా ఉంటాయి. అటువంటి వాడు ఆ బోరుగడ్డ అనిల్, ఎలాంటి వాళ్ళకి వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి. ఆ బోరుగడ్డ అనిల్ వీడియోని కొంచెం అవగాహన కలిగిన 5వ తరగతి పిల్లకు 6వ తరగతి పిల్లకు చూపించండి. వాడు మాట్లాడిన మాట కరెక్ట్ అని చెప్తే చెప్పండి, ఒక్కళ్ళ చేత చెప్పించండి. అలాంటోని వీళ్ళకి వెనకేసుకు రావటం, వీళ్ళు వెనకాతలేమో వీళ్ళేమో ఎన్హెచ్ఆర్సీకి పరిగెట్టడం, మళ్ళీ తిరిగి ఇక్కడ మాకు ఎలా జరిగిపోతుంది అలా జరిగిపోతుందని గగ్గోలు పెడతా ఉంటే ఈరోజు కోర్టు కూడా మొట్టికాయలు ముట్టింది, కోర్టు కూడా క్లియర్గా అనింది. ఎస్, ఆ రోజు వాళ్ళు కూడా బాధితులే, కోర్టులో ఉన్న సంబంధించిన వ్యక్తులు కూడా వాడు బాధితులే. జడ్జీల్ని కుటుంబ సభ్యుల్ని కూడా నోటుకొచ్చినట్టు మాట్లాడిన సందర్భాన్ని కూడా వాళ్ళు కూడా గుర్తు చేసుకున్నారు. ఇలాంటి ఈడియట్స్ గురించి ఇంతలా మాట్లాడడం ఒక ఎత్తు, వీళ్ళు మళ్ళా బయటకు వచ్చి ఆడపిల్లలకు అన్యాయం జరిగిపోతుంది, లా అండ్ ఆర్డర్ ఇబ్బంది పడిపోతున్నాము, ఆడపిల్లల విషయంలో ఎలా జరిగిపోతుంది అలా జరిగిపోతుందని శవాల దగ్గర గద్దల్లాగా ఎక్కడైనా ఏదైనా జరిగితే పాపం అది ఎందుకు జరిగింది ఎలా జరిగిందని తెలుసుకోకుండా అడిగలు కూర్చుంటున్నారు. రీసెంట్గా తిరుపతిలోని ఒక సంఘటన జరిగింది. ఒక ఎనిమిదో తరగతి చదువుతున్న ఆడపిల్ల మీద అత్యాచార యత్నం జరిగిందని బయటికి ఏదో ఒక రకంగా ఒకటి వచ్చింది, అంతేనండి, వెళ్ళిపోయారు. అసలు ఏం జరిగింది, అమ్మాయి నిజంగా జరిగిందా ఏం జరిగింది అన్నది ఏమీ లేదు. చక్కగా వెళ్ళిపోయారు. Chevireddy Bhaskar Reddy and co batch వెళ్ళింది. వెళ్ళి ఏం చేశారు, అక్కడ ఏమీ జరగలేదన్న సంగతి తెలిసి గగ్గోలు పెట్టారు. దానికి ట్విట్టర్లో ఎక్స్లోని కొంతమంది పోస్టులు, జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి మాట్లాడాలు, ఇంకొక మాజీ మంత్రి ఆవిడొచ్చి మాట్లాడాలు, ఇవన్నీ మాట్లాడడం జరిగింది. ఆఖరికి ఏంటి, మేము బయట పెట్టాలంటే అమ్మాయి చిన్నపిల్ల, 18 years లోపు, అక్కడ ఏమీ జరగలేదని డాక్టర్స్ కూడా సర్టిఫై చేశారు. ఆ సర్టిఫికేట్ మేము బయట పెట్టాలంటే 5 నిమిషాల పని, కానీ మేము బయట పెట్టాము. ఎందుకు అంటే ఆ అమ్మాయి చిన్నపిల్ల, పోక్సో చట్టం ప్రకారం అలాంటి బయట పెట్టకూడదు కాబట్టి యాజ్ పర్ లా మేము పెట్టట్లేదు. బట్ ఎవరైతే ఈ సబ్జెక్ట్ని ఎవరైతే న్యూస్ల్లోని చాలా స్ప్రెడ్ చేశారో వాళ్ళందరి మీద కూడా కేసులు ఫైల్ చేస్తాం. ఈరోజు పుంగనూరు ఇష్యూ నడిచింది. ఆ రోజు చిన్నపిల్లని ఎవరు అత్యాచారం చేయలేదు, చంపడం అయితే వాస్తవం, 48 గంటల్లో పట్టుకున్నాం. ఆ చంపిన పిల్లని రేప్ చేసి చంపేశారని చెప్పేసి సాక్షి మీడియాలో ప్రచారం చేస్తే మేం గట్టిగా మాట్లాడితే ఆ వీడియోనేమో మీరు మళ్ళీ డిలీట్ చేయించుకుంటారు. అయినా మేము వదలం, వాటి మీద కూడా కేసులు పెడతాం. ఎందుకంటే తప్పుడు ప్రచారాలు చెయ్యటం కూడా చాలా పొరపాటే. నేనేమంటానంటే ఈరోజు ఇందాకే జరిగింది, మనకి జరిగింది అంటే ఎక్కడ ఏం జరిగినా మేము వెళ్తాం మేము వెళ్తాం అన్నారు. ఒక్కటి క్లియర్గా అడుగుతున్నా వీళ్ళని, ఈరోజే మంత్రాలయం నియోజకవర్గంలో కోసిగి మండలం కడదొడ్డి వైసీపీ సర్పంచ్ మీద ఈరోజు పోక్సో యాక్ట్ కేసు నమోదైంది. ప్లస్ వైసీపీ నేతలు ఈరోజు వెళ్తాడా జగన్మోహన్ రెడ్డి ఆ అమ్మాయిని పరామర్శించడానికి? వెళ్ళే దమ్ముందా? పరామర్శించడానికి వెళ్ళే దమ్ముందా? ఒక 8వ తరగతి చదువుతున్న ఆడబిడ్డ వాళ్ళ తండ్రి లేని సమయంలో వెళ్ళి అమ్మాయి మీద అత్యాచార యత్నం చేయబోతుంటే అమ్మాయి అరిచిన అరుపులకి చుట్టుపక్కల వాళ్ళు వచ్చి కూర్చొని పెడితే కాలు మీద పడినా కూడా క్షమించగా తల్లిదండ్రులు పోలీసులు కంప్లైంట్ ఇస్తే ఈరోజు అతగాడు పరారులో ఉన్నాడు. అంటే ఇప్పుడు నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డిని, మరి నీకు కన్సర్న్ కదా నీకు ఆడపిల్లలంటే, సో ఒకసారి వెళ్ళిరా, ఇలా అమ్మాయిని పరామర్శించిరా. రీసెంట్గా ఎక్స్ మినిస్టర్ I think ఇంకొక మేరుగు నాగార్జున అనుకుంటా, మొన్న రీసెంట్గా ఒక ఆవిడ బయటకు వచ్చి అతని వల్ల లైంగికంగా నన్ను ఇబ్బంది పెట్టాడు, అతని వల్ల నేను నష్టపోయాను, ఇంత డబ్బులు నా దగ్గర తీసుకున్నాడని డైరెక్ట్గా బయటకు వచ్చి కంప్లైంట్ ఇచ్చింది. ఇలాంటి సంఘటనలు మేము తీయాలనుకుంటే కోకొలలు. ఎక్కడ ఏమి సంఘటన జరిగినా టీడీపీ వాళ్ళే చేశారు, జనసేన వాళ్ళే చేశారని వాళ్ళ సొంత పత్రికలోని దుష్ప్రచారం చేయటానికి తప్పించి ఆ సాక్షి పేపర్లో మంచి ఏదైనా ఎప్పుడైనా రాసేయడానికి చూస్తే ఏ రోజు కనిపించదు. ఓకే, వదిలేయండి. కానీ మీ ద్వారానైనా ప్రజలకి నిజం తెలియాలి అని ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు నేను మీ అందరి ముందుకు రావడం జరిగింది. ఒకటేంటంటే ఇలాంటి వాళ్ళని మనం ఎంకరేజ్ చేయడం అవసరమా? పబ్లిక్ కూడా ఆలోచన చేసుకోవాలి. ఈరోజు ఇంతకుముందు వీళ్ళు మాట్లాడితే చీకటి పరిపాలన అని రకరకాల మాటలు మాట్లాడతారు. మీరు అబ్జర్వ్ చేయండి, లాస్ట్ టైం రంగనాయకమ్మ గారిని ఏ రకంగా అరెస్ట్ చేశారు, మన రఘురామకృష్ణరాజు గారిని ఏ రకంగా అరెస్ట్ చేసి అతన్ని ఎంత దారుణంగా హింస పెట్టించారు, ఎంతమంది టీడీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులు ఎన్ని దారుణంగా వాళ్ళు ఇబ్బందులు పెట్టిన సందర్భాలు ఉన్నాయి. మేము ఆ రోజు న్యాయ పోరాటమే చేసామే. ఒకటి నేను ఛాలెంజ్ చేసి చెప్తా, ఏ ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా వాళ్ళు ఇంత అబ్యూజింగ్ వర్డ్స్ పెట్టుకొని ఆడపిల్లల్ని మీద కామెంట్ పెట్టే పరిస్థితి లేదు. ఆ రోజు మేము జస్ట్ గవర్నమెంట్ని క్వశ్చన్ చేసినందుకే మా మీద కేసులు పెట్టే పరిస్థితి. ఎందుకండి, నేను అప్పుడు అపోజిషన్ లీడర్లో అపోజిషన్గా ఉండి ఒక తెలుగు మహిళా అధ్యక్షురాలుగా ఉండి నా నియోజకవర్గంలో కలెక్టర్కి తీసుకెళ్ళి రిప్రజెంటేషన్ ఇస్తానంటే ఆ రోజు నన్ను హౌస్ అరెస్టింగ్ చేసిన పరిస్థితి. ఇలాంటివి చెప్పుకోవాలంటే బోల్డ్ ఉన్నాయి. మేము అలాంటివి ఏమీ చేయట్లే. నువ్వు బయటకు వెళ్తానంటే Z+ security ఇస్తున్నావు, నువ్వు బయటకు వెళ్తానంటే పర్మిషన్స్ ఇస్తున్నావు, ఇలాంటి ఎదవలందరినీ కలుసుకోవడానికి జైలుకి వెళ్తానంటే అక్కడికి కూడా పర్మిషన్లు ఇస్తున్నావు. ఇంకేంటి చీకటి రాజ్యాంగం? కాబట్టి ఒకటి నేను ప్రజలకు విన్నవించుకునేది ఏంటంటే, ఈ ద్వారా ప్రజలను కూడా విన్నవించుకుంటున్నాం. మేము ఈరోజు చేస్తున్న అరెస్టులు కానీ, ఈరోజు మేము పెడుతున్న కేసులు కానీ, ఆడపిల్లల మీద నోటికొచ్చినట్టు ఈరోజు మా ఇంట్లో ఆడపిల్లలు, పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో ఆడపిల్లలు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి గురించా, మన లోకేష్ బాబు గారి గురించా కాదు, రేపొద్దున మా దగ్గర నుంచి మీ ఇంట్లో ఆడపిల్లల వరకు కూడా వస్తారు. మన ఇంట్లో ఆడపిల్లలు మీ ఇంట్లో ఆడపిల్లల గురించి కూడా మాట్లాడే పరిస్థితులు వస్తాయి. ఇలాంటి వాళ్ళని కట్టుదిట్టం చేయాలి, దీనికి ఒక స్పెషల్ యాక్ట్ తీసుకురావాలి అని ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ఈ పనిని మీరందరూ కూడా స్వాగతించాల్సిందిగా, మీరందరూ కూడా సపోర్ట్ చేయాల్సిందిగా ప్రజలందరికీ విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మేడం, ఏదైతే జగన్ మాఫియా నిర్వహిస్తా ఉన్నారు. మళ్ళీ అక్కడ మాక్ అసెంబ్లీ లేకుండా ప్రెస్ మీట్ పెట్టి కూడా కొన్ని విమర్శలు చేశారు. ఏదో బడ్జెట్లో అలా జరిగింది, ఇలా జరిగింది. అసలు మీరేం చెప్తారు?
అంటే మీ వరకు వచ్చిందో లేదో తెలియదు, మాకు అసెంబ్లీకి కూడా కోరం లేదంట. ఆ 11 మంది కూడా సహకరించట్లేదట ఆయనకి, కాబట్టి ప్రెస్ మీట్ పెట్టారట. మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ స్వామి, అంతే. నేనేమంటానంటే ఈరోజు బడ్జెట్ మీద దగ్గర దగ్గర 20 మందికి అవకాశాలు ఇచ్చారు స్పీకర్ గారు, 20 మందికి మాట్లాడారు. నిజంగా ఆయన ఎమ్మెల్యే కదా, ఆయనకు హక్కు ఉంది కదా. ఈరోజు మీరు ఎలాగెళ్ళరు అసెంబ్లీ లోపలికండి? ఆ కాంపౌండ్ వరకే కదా మీరందరూ ఎవరైనా రావాలనుకున్నా, ఎమ్మెల్యేలుగా ఉన్న మేమే కదా అందులోకి లోపలికి వెళ్ళగలం. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, సుమారుగా 5 కోట్ల మంది ప్రజల్లో 175 మందికి మాత్రమే అవకాశం ఇస్తాడు దేవుడు 5 సంవత్సరాలకు ఒకసారి. దానికి నీకు అవకాశం ఉండి రండి, అసెంబ్లీకి రండి, కూర్చోండి, కూర్చొని మీకు ఏ సబ్జెక్ట్ మీద మాట్లాడాలనుకుంటే మాట్లాడండి. ఈరోజు 20 మంది సభ్యులకి ఇచ్చాము, మీరు ఒకరు మాకు ఎక్కువైపోతారా? లేదా మీ 11 మంది మాకు ఎక్కువైపోతారా? రేపు ఇంకొక 40 మంది 50 మంది మాట్లాడతారు, మాట్లాడండి వచ్చి. అంతే తప్పించి ఇంట్లో కూర్చొని విమర్శలు చేస్తాం, ఇంట్లో కూర్చొని వీడియోలు వేసుకుంటామంటే ఎలా అవుతుంది? నువ్వేమైనా అడగాలనుకుంటే రండి, అసెంబ్లీకి రండి, కూర్చోండి, మాట్లాడండి, సమాధానం అడగండి, చెప్తాం మేము.
ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తామంటున్నారు మేడం, మీరేమంటున్నారు
మేడం ఇప్పుడే రాలేదు
ఏ కోణంలో ఇస్తారో ఒకసారి మీరే ఆలోచించి చెప్పండి.
మేడం?
మనిషి లాస్ట్ ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు చంద్రబాబు నాయుడు గారిని బెదిరించారు, నువ్వు 23 మంది ఉన్నారు, అటు నుంచి ఒక 5గురిని ఇటువైపు లాగానంటే నీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అని. ఆ రోజు ఏ టైప్లో మాట్లాడాడు ఆయన, ఏ లెక్కల ప్రకారం మాట్లాడాడు ఆయన? దానికి సమాధానం చెప్పమనండి, అప్పుడు దీని గురించి మాట్లాడతాం.
మేడం.
అంటే ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు కానీ డిప్యూటీ స్పీకర్ అవుతున్నారు.
ఇంకో
అదే ఇప్పుడే అసెంబ్లీకి రావట్లేదు కదా మేడం,
మానవతా దృక్పథంతో ఏమైనా ప్రతిపక్ష హోదా
విషయం
ఎలా వస్తారు?
ఇస్తారా?
ఏంటంటే మీరు మానవతా దృక్పథం అంటున్నారు, మాకు మానవతా దృక్పథం కాదు, యాజ్ పర్ రూల్ రెండు బాబోయ్ అంటున్నాం. ఈ మధ్యనే మీకు అర్థమవుతుందో లేదో తెలియదు, నేను ఈరోజే చూసా, రఘురామకృష్ణరాజు గారు కనుక డిప్యూటీ స్పీకర్ ఇచ్చి, ఆల్రెడీ స్పీకర్గా అయ్యన్ పాత్ర గారు ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు కనుక డిప్యూటీ స్పీకర్ అయిన తర్వాత నిజంగా ప్రతిపక్ష హోదా ఇచ్చినా ఆయన అయితే అసెంబ్లీకి రాడు అని పందేలు కడుతున్నారు. ఎన్ని రూపాయలకో తెలుసా? 11 రూపాయలకి.
11 రూపాయలు ఏంటి మేడం?
అంతేనండి, అర్థం చేసుకోండి.
అంటే దానికి లెక్క అర్థం కాలే నాకే.
లెక్క అర్థం కాలేదా వాళ్ళు? ఎందుకు లెక్క అర్థమవుతుందండి, కొంచెం ఇన్డెప్త్కి వెళ్తే అన్ని లెక్కలు అర్థమవుతాయి, అన్ని లెక్కలు తేలుతాయి.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో మాట అన్నారు, ఏదైతే ఆర్గనైజ్డ్ క్రైమ్కి కేర్ ఆఫ్ అడ్రస్ చంద్రబాబు గారు, ఎందుకంటే 19 నుంచి కూడా.
దీన్నే అంటారనమాట, దొంగోడు పరిగెడుతూ పరిగెడుతూ దొంగ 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 అంటుంటాడట. ఆయనే పెద్ద దొంగ, అందరిని చూసిన అందరినీ దొంగ దొంగ అని అడుగుతుంటాడు అనమాట. ఆర్గనైజ్డ్ క్రైమ్లో ఎలా చేయాలి అన్నది సిద్ధహస్తుడు జగన్మోహన్ రెడ్డి. దానికి సోషల్ మీడియా క్రైమ్ని ఎలా చేశాడు అన్నది ఇప్పుడు నేను చూపించా. వివేకానంద రెడ్డి గారి హత్య దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే ఆర్గనైజ్డ్ క్రైమ్ అనేది ఎలా ఉంటుందో మేము చెప్పక్కర్లే, ప్రజలు చెప్తారు. చెప్పారు కాబట్టే 11 సీట్లకి ఈరోజు పరిమితం జరిగింది.
అంటే సూపర్ 6 ఎగ్గొట్టడానికే
మేడం మేడం అప్పులు ఉన్నాయని చెప్పి ప్రచారం చేస్తున్నారని చెప్పి చెప్తున్నారు.
అంటే విషయం ఏంటంటే, ఆలోచన కలిగిన ప్రతి ఒక్కరు, ఆలోచించదగ్గ ప్రతి ఒక్కరికి ఈరోజు మన రాష్ట్రం తాలూకా ఆర్థిక పరిస్థితి ప్రతి ఒక్కరికి అర్థమైంది. నిన్న చాలా మంచి మీటింగ్ జరిగింది, బడ్జెట్ మీద చాలా మంచి మీటింగ్ జరిగింది. ఒక ట్రైనింగ్ ఇచ్చారు, బడ్జెట్ ఎలా ఉంటుంది ఇలా ఉంటుంది అని. అలాంటి వాటికి వాళ్ళ ఎమ్మెల్యేలను కూడా పంపించడమో ఈయన రావడమో చేస్తే కనీసం బడ్జెట్ అంటే ఎలా ఉంటుంది, బడ్జెట్ని ఎలా పెట్టాలి, ఎలాగ సంపదను సృష్టించాలి, ఎలా సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాలన్న సంగతి తెలుస్తుంది. అంతేగాని ఇంట్లో కూర్చొని నేను ఏదో ఉన్న పరదాలు కట్టుకొని నేను వచ్చేసరికి ఏంటది పొగడ్తలు పొగడాలి, జగన్మోహన్ అని ఒకడు, నాయన ఈ నాయన అని ఒకడు మాట్లాడడం అది కాదు రాజకీయం అంటే. నేనేమంటానంటే సూపర్ 6 మా బాధ్యత, సూపర్ 6 అన్నది మా బాధ్యత. మేము ఇంకా వచ్చి 150 రోజులైంది, మేము ఒకటి ఒకటి చేస్తున్నాం. మేము చెప్పినట్టుగానే 3,000 రూపాయలు 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చాం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసాం, మెగా డిఎస్సి ఇచ్చాం. మీరు నమ్ముతారా, 150 రోజులకి 150 స్కీములకు సంబంధించి మేము చెప్తాం మేమేం చేసాం అన్నది. ఆ దమ్ము మా దగ్గర ఉంది, రమ్మనండి వస్తే చెప్తాం. అంతే తప్పించి మేము ఏదో డైవర్షన్ పాలిటిక్స్ గురించి మాట్లాడుతున్నామంటే అసలు డైవర్ట్ అవుతున్నవాడు ఆయన, డైవర్ట్ అయిపోతున్న వ్యక్తి అతను ఎప్పుడు డైవర్షన్ పాలిటిక్స్లోనే ఉంటాడు, అది వేరే విషయం. బట్ విషయం ఏంటంటే ఇప్పటికీ కూడా బడ్జెట్ మీద అక్కడెక్కడో కూర్చొని ఇంట్లో కూర్చొని మాట్లాడి స్లైడ్లు వేసుకోవడం ఎందుకు? రావా ఇక్కడికి, ఎమ్మెల్యే కదా, రండి వచ్చి కూర్చొని ఇక్కడ మాట్లాడుకుందాం.
చంద్రబాబు అప్పురత్న అనే బిరుదు ఇవ్వాలి అని చంద్రబాబు జగన్ చెప్తున్నారు.
Madam madam
అప్పురత్న అనే బిరుదు.
<laughs> అదే చెప్పాను కదండి ఇందాక, అసలు అప్పులు చేసి మొత్తం వ్యవస్థని, ఆర్థిక వ్యవస్థని భ్రష్టు పట్టించేసింది అతగాడు. అసలు నాకు అర్థం కాదు, అతగాడికి ఆర్థిక వ్యవస్థ కూడా మీద బడ్జెట్ మీద మాట్లాడే నైతిక హక్కు లేదండి. ఎందుకంటే అసలు దేనికి ఖర్చు పెట్టాడు, ఏ శాఖకి 5 సంవత్సరాలు ఎంతెంత ఖర్చు పెట్టాడు చెప్పమనండి. అతను 5 సంవత్సరాల్లో ఏ శాఖకి ఎంతెంత డబ్బులు ఇచ్చాడు, ఎంత ఖర్చు పెట్టాడు, ఎంత అప్పు తీసుకొచ్చాడు, అతనికైనా అవగాహన ఉందా? అతనికైనా అవగాహన ఉందా? ఆయన ఈరోజు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడడం ఏంటి? చంద్రబాబు నాయుడు గారు ఏంటి అన్నది టాప్ 10లోని చంద్రబాబు నాయుడు గారు one of the big leader. ఆయన గురించి మాట్లాడితే ఇంకంతే, ఏదో అంటారు కదా, పైకి ఉమ్మూసుకున్నట్టు, ఆకాశం వైపు చూసి ఉమ్మూసుకున్నట్టే.
madam madam ఫైనల్గా ఒక క్వశ్చన్. 11 మంది ఎమ్మెల్యేలు ఉన్న పార్టీ తెలుసు కానీ 11 రూపాయలు పందెం అర్థం కాలేదు.
అసలు అర్థం కాలేదా? అంటే జనాలు టాకబ్బా 11 రూపాయలు పందెం వేస్తున్నారట, అంతకు మించి ఆ స్థాయి లేదు.
అంటే మొన్న ఇంకో పందెం కూడా నడిచిందట, 11వ రోజు 11వ తారీఖున 11 గంటలకి అసెంబ్లీకి వస్తారా లేదా?
దేవుని స్క్రిప్ట్లు అండి, మనం అలాంటి వాటికి ఏం చేయలేం. అది సింపుల్లీ దేవుని స్క్రిప్ట్. మేము అసలు అలా ఆలోచించి ఎవరు పెట్టలేదు, ఆ దేవుని స్క్రిప్ట్ ఏం చేస్తాం చెప్పండి. Thank you.